ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు జనవరి నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే karkataka rashi యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. kanya rashi యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు vruschika rasi మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. ఓం సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు జనవరి నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే karkataka rashi యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. kanya rashi యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు vruschika rasi మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. కొత్త సంవత్సరం ఇంగ్లీషు కాలమానం ప్రకారం ప్రారంభమయ్యేటువంటి ఈ వారంలో రాహు యొక్క అనుకూలత, కుజుని యొక్క అనుకూలత, చంద్రబలం ఈ మూడు గ్రహాలు మాత్రమే ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. వక్రించినటువంటి గురుగ్రహం కానివ్వండి, లేదా అష్టమంలో ఉన్నటువంటి రవి కానివ్వండి, బుధుడు కానివ్వండి కొంత ప్రతికూలంగా ఉన్నారు. కంటక స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు అలాగే శుక్రగ్రహము కూడా ఈ రాశి వారికి కొంత ప్రతికూలంగా ఉన్న కారణం చేత కేవలం రాహు అలాగే కుజ చంద్రుల యొక్క బలం మీదనే ఆధారపడాలి. అయినప్పటికీ కూడా రెండు బలమైనటువంటి గ్రహ సంపత్తులు అటు రాహు కానీ కుజుడు కానీ యోగిస్తూ ఉండడం, ప్రత్యేకించి వారం చివరిలో చంద్రబలం రావడం వల్ల కొత్త సంవత్సరం ప్రారంభమైన తర్వాత నుండే అనగా దాదాపుగా బుధ గురు శుక్రవారాల్లో ఈ రాశి వారికి గ్రహస్థితి బాగుంటుంది. ఈ వారంలో ప్రత్యేకించి కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎటు ప్రయాణం చేయాలి, లేదా మీరు అనుకున్నటువంటి సంఖ్యామానంలో సెలవు దినాలు దొరక్కపోవడం వల్ల కుటుంబ సభ్యులతోటి గడిపేటువంటి అవకాశాలు లేకపోవడము, లేదా పని ఒత్తిడి కొంత అధికంగా ఉండడము, కొంత ప్రత్యేకించి సెలవు దినాల్లో సైతం పని చేయగలిగేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతున్నది. అందువల్ల ఏంటి అంటే కొంత పని చేసేటప్పుడు కొంత భారంగా ఉంటుంది, ఒత్తిడిగా ఉంటుంది. అయ్యో మనం ఇలా వెళదాం అనుకున్నాం కదా, అక్కడికి వెళ్ళలేకపోయాం, ఈ పని చేద్దాం అనుకున్నాం కదా, చెయ్యలేకపోయాం అనేటువంటి ఒక అసంతృప్తితో కూడి ఉన్నటువంటి వారంగా ఈ వారాన్ని ఈ వృషభ రాశి వారికి చెప్పవచ్చును. ప్రత్యేకించి ఆర్థిక లోపము కానీ, అయితే ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఈ రాశి వారిని బాధించవు. అయినప్పటికీ కూడా ప్రత్యేకించి శారీరక శ్రమ అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంటుంది. చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండవలసి ఉండడం, అలాగే సక్రమంగా ఒక పని ప్రారంభం చేసి దాన్ని ముందుకు తీసుకెడుతూ ఉంటే ఇతరుల ప్రమేయం ద్వారా మీకు మీరుగా ఇబ్బంది పెట్టుకోకపోయినా ఇతరుల ద్వారా మీరు చేస్తున్నటువంటి పనుల ఆటంకాలు రావడం, లేదా ఇతరుల యొక్క సలహాలు అతిగా ఉండడం ద్వారా ఆ సలహాలని పాటిస్తూ కొంత మిస్లీడ్ అయ్యేటువంటి పరిస్థితులు వృషభ రాశి వారిలో ఉన్నాయి. కాబట్టి కొంత మానసిక సంఘర్షణలు, అసంతృప్తి అనేటువంటిది ఈ వారంలో ప్రధానంగా ఉంటాయి. మిగతా పరిస్థితులు బాగున్నాయి. అనగా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలకి సంబంధించినటువంటి విషయాలు, కుటుంబ ఆర్థిక వ్యవస్థకి సంబంధించినటువంటి విషయాలు, కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సాన్నిహిత్యం తాలూకు విషయాలు, ఇవన్నీ కూడా గత వారంతో పోల్చుకుంటే మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే జీవిత భాగస్వామి, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఏదైతే మీరు కుటుంబం కోసం ఇది మనం చెయ్యాలి అనే దృఢమైనటువంటి సంకల్పం పెట్టుకున్నారో అది కుటుంబ సభ్యుల కోసం మీరు కష్టపడి చేయగలుగుతారో వారు చక్కగా మీరు చేసినటువంటి పని వల్ల సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి వృషభ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత ఎరుపు.